హాయ్ హలో, అందరూ బాగున్నారండి. ఇవాళ మా కూర వచ్చేసి ములక్కాయి టమాటా కర్రీ అన్నమాట. దానిలో గుడ్లు పగలగొట్టేసేసి ఆమ్లెట్ లాగా చేసి వేయాలి. దానికి లైట్గా ఉల్లిపాయలు వేపాలి. లైట్గా మగ్గనిచ్చి ఇది మసాలా పెట్టుకోవాలి. ఈలోపు కొంచెం నూనె వేసి గ్రేవీ రెడీ అయ్యేలోపు కొంచెం గరం మసాలా, బిర్యానీ ఆకు, లవంగా, చెక్క, యాలకు కలిపి లైట్గా వేపాలి. ఈ దీనిలో హోల్ గరం మసాలాలన్నీ వేసి ఈ ఉల్లిపాయలు వేపాం కదా, ఆ ఉల్లిపాయలు వేపింది ఈ గ్రేవీ అంతా పట్టిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా కలిపేసి ఈ నూనెలో వేయాలి. నూనెలో వేసి బాగా మగ్గనివ్వాలి. ఈ పచ్చివాసన పోయిన దాకా వేపనిచ్చి ములక్కాయలు వేయాలి. దాంట్లో ములక్కాయలు వేసి ఉప్పు పసుపు వేసి బాగా మగ్గాలి. ఇది ములక్కాయలు మెత్తగా అయిపోవాలి. మెత్తగా అయిపోయిన తర్వాత దానిలో అదిగో పచ్చి వాసన పోయిన దాకా కాసేపు వేగనివ్వాలి. వేగింది. వేగిన తర్వాత ములక్కాయలు వేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇక దీనిలో కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసేసి మగ్గనియ్యాలి. మగ్గనిచ్చి పక్కన పెట్టి ఈలోపు కోడిగుడ్లని టమాటా ప్యూరీ చేసేసి ముందు పోయాలి. దీంట్లో ప్యూరీ లాగా చేయాలి. అప్పుడు ఇది ఇట్లాగా అవుతుంది అనమాట. గ్రేవీ చక్కగా చక్కగా వచ్చిద్ది మనకి. దానిలో గ్రేవీలో కోడిగుడ్డు అట్టు ఉడికితే చాలా బాగుంటుంది. ఈ కోడిగుడ్లని పగలగొట్టి దానిలో ఆమ్లెట్ వేసుకోవాలి. దాన్ని హాఫ్ బాయిల్డ్ చేయాలన్నమాట. కోడిగుడ్లు పగలగొట్టి పోసిన తర్వాత హాఫ్ బాయిల్ చేసి దీనిలో వేయాలి. చాలా బాగా వచ్చింది కూర మాత్రం.